Hi students and parents, welcome back to my channel. మరి తెలంగాణ EAPCET 2025 results అయితే వచ్చేసి మంచి మార్క్స్, అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరపున. మరి ఇక్కడ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం చూసినట్టయితే మనకి first phase, second phase, third phase ఈ విధంగా ఫేజులు అయితే రావటం జరిగింది. జేఎన్టీయూ మరి లాస్ట్ ఇయర్ జేఎన్టీయూ చూసినట్టయితే 878 73 ఫస్ట్ ఫేజ్లో మీకు సీట్ వచ్చేసింది. 1547కి సిఎస్సి బ్రాంచి సెకండ్ ఫేజ్ వచ్చింది. 1968కి మరి థర్డ్ ఫేజ్లో రావడం. అదేవిధంగా ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వచ్చి 1850 first phase, second phase 2950, third phase 3761. మరి సిబిఐటి 1903, మరి సెకండ్ ఫేజ్ వచ్చి 2667, థర్డ్ ఫేజ్ వచ్చి 2912. విఎన్ఆర్ వచ్చేసి 2007 ఫస్ట్ ఫేజు, సెకండ్ ఫేజు 2308, మరి థర్డ్ ఫేజు 2580. వాసవి 2441, మరి సెకండ్ ఫేజు 3123, 3103, థర్డ్ ఫేజ్ వచ్చి 3385. మరి గోకరాజు రంగరాజు 3915, మరి 5870, మరి 6779కి థర్డ్ ఫేజ్ రావటం జరిగింది. మరి అదేవిధంగా మన mentorshipలో జాయిన్ అయితే మీకు కంప్లీట్ లిస్ట్ వస్తానమ్మా, పీడిఎఫ్ ఫైల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయటం అయితే. మన mentorship విషయానికి వచ్చేస్తే మనం ఓన్లీ ఎంసెట్కి సంబంధించిన డీటెయిల్స్ 1750 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాను. మన WhatsApp Number ఇది, మీరు Call చేయొచ్చు. మీరు Money Pay చేసి Call చేయండి, అన్న ఫ్రీగా Call చేయొచ్చు, ఎందుకంటే చాలామంది కాల్స్ వచ్చేస్తాయి. మరి Money Pay ఫ్రీగా అయితే బోల్డ్ మంది Call చేస్తారమ్మా, చాలామంది Call. దాన్ని అవాయిడ్ చేయాలని నేను మనీ పెడతాం అయితే జరిగింది. మరి 1 లక్ష, ఒక 50,000, ఒక 10,000 మంది Call చేశారనుకోండి, నాకు కష్టం కదా. అలాగే మరి కాల్స్ ఎక్కువైపోతాయి కాబట్టి మీరు Money Pay చేసి ఇది స్క్రీన్ షాటు, మరి క్యూఆర్ కోడ్, మరి దీనికి క్యూఆర్ కోడ్కి Money Pay చేసి మీరు దీనికి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. మరి మన డీటెయిల్స్ అయితే ఇది WhatsApp Number అమ్మ, మీకు వాట్సాప్ నెంబర్లో Message చేయండి, ముందు డైరెక్ట్గా Call చేసి, ప్లీజ్ don't call directly, మీరు Message చేయండి. Message చేస్తే మీకు ఎక్కడ వస్తుంది సీట్ అనేది నేను మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిద్ది. పలానా కాలేజీలో సీట్ రావచ్చు అనే విధంగా డీటెయిల్స్ ఇస్తాను. మరి కేఎంఐటి విషయానికి వస్తే ఆల్రెడీ mentorship చూశారు కదా. మరి వాసవి, గోకరాజు రంగరాజు 3915, 5870, 6750. మరి థర్డ్ ఫేజ్లో కేఎంఐటి 4798 అమ్మ. మరి సిఎస్సి వస్తుంది. సిఎస్సి ఇక్కడ రెండు బ్రాంచులు మాత్రం ఉంది కేఎంఐటిలో. మరి సిఎస్సి, సిఎస్సి ఏఎంఎల్ ఉండటం అయితే జరిగింది. మరి 6591 కేఎంఐటిలో వచ్చేస్తుంది. మరి సెకండ్ ఫేజ్ 6917. ఇక్కడ గోకరాజు రంగరాజు కేఎంఐటికి పోటీ అమ్మ, పోటా పోటీకి సివిఆర్ కాలేజ్, సివిఆర్ మనకి ఇబ్రహీంపట్నంలో ఉంది సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ 6332. మరి అదేవిధంగా సెకండ్ ఫేజు 7600, 8000 వరకు వచ్చేసింది కేఎంఐటిలో చూసినట్టయితే. మరి అదేవిధంగా ఎంజీఐటిలో 5900 స్టార్టింగ్ ర్యాంకు, మరి ఎండింగ్లో మనకి థర్డ్ ఫేజ్లో 9307 రావటం అయితే జరిగింది.
మరి వర్ధమాన కాలేజ్ 8,457 వచ్చేసినాయి. మరి స్టార్టింగు ఎండింగు 10,000 ర్యాంక్ వరకు అయితే వచ్చేసింది వర్ధమాన కాలేజీలో. వర్ధమాన కాలేజీలో రావటమే జరిగింది. వర్ధమాన బీవీఆర్ఐటిఎం మనకి నర్సాపూర్లో ఉంటుంది కదా, బీవీఆర్ఐటి ఉమెన్ కానీ బీవీఆర్ఐటి కానీ, మరి ఇక్కడ 7,000 వచ్చేసింది. 10,000 వరకు అయితే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది స్టార్టింగ్ ర్యాంక్. ఇది ఎంవీఎస్ఆర్ మాతృ వెంకట సుబ్బారావు 9,056, ఇది 11,867కి వచ్చేసింది. మరి శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ గట్కేసర్లో ఉంటుంది, 9,497, ఇది 11,717 వరకు అయితే వచ్చేసింది. 12,398కి ఇది థర్డ్ ఫేజ్లోకి ఎంటర్ అయింది మీకు సిఎస్సి రావాలంటే. నీల్ గోఖలే కూడా ఇది కేఎంఐటి వాళ్ళదే. ఇక్కడ 1103, 11,003, 13,846కి ఎండ్ అయిపోయింది సిఎస్సి బ్రాంచి. ఎనల అనురాగ్ యూనివర్సిటీ 10,120, మరి 11,000 వరకు 14,000 వరకు అయితే కట్ అయిపోయిందమ్మా. మరి ఐఏఆర్ దుందిగల్లో ఉంటుంది, నంబర్ 1 దుందిగల్లో ఉంటుంది. ఇది 11,936, 14,339 ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ వస్తే 14,864 థర్డ్ ఫేజ్ వచ్చింది. CMRR 14,329 first phase, 16,201 second phase, 16,372. మరి గీతాంజలి కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ ఇది గట్కేసర్లో ఉంది. మరి దీని డేటా 14,578, సెకండ్ ఫేజ్లో వచ్చి 18,888, మరి 18,969 థర్డ్ ఫేజ్ రావడం ఇది. మరి విజేఐటి విజ్ఞాన జ్యోతి 15,631, మరి 16,016 సెకండ్ ఫేజ్, 18,213. మరి ఇది డేటా ఈ విధంగా ఉంది. KITS Warangal Kakatiya institute of technology and science, మరి ఓల్డ్ కాలేజ్, ఇది కూడా మా చిన్నప్పటి నుంచి ఉంది, మేము చదువుకున్నప్పుడు. మరి 13,108కి సిఎస్సి రావటం జరిగింది. మరి 21,159 మరి థర్డ్ ఫేజ్ వచ్చేసింది. మరి గురుకుల్ గురునానక్ 18,559 first phase, 17,925 second phase, 17,659. KMEC మరి కేఎంఐసి కేఎంఐటి వాళ్ళది, ఇది కూడా కేఎంఐటి వాళ్ళది 17,600 మనకి ఇక్కడ ఉంది కదా. మరి నారాయణగూడలో కేఎంఐటి వాళ్ళ బ్రాంచ్ 17,623, ఇది ఉప్పల్లో ఉంటుంది. అది 1947, 19,047 ర్యాంక్ వచ్చేసింది. 20,523. ఎంఆర్సి మల్లారెడ్డి 20,638కి కరెక్ట్ ఫస్ట్ ఫేజు. మరి 20,019, 20,019 సెకండ్ ఫేజు. చూస్తే గర్ల్స్ కాలేజీలు చూస్తే మనం నంబర్ 1 గర్ల్స్ కాలేజ్ వచ్చి ఇక్కడ నారాయణమ్మ నంబర్ 1, దీనికి కొట్టింది లేదు. ఇక్కడ 5482కి మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చేసింది. Second phase 6786, third phase 7508 CSC branch. మరి బీవీఆర్ఐటి ఉమెన్ 8620. నాకు నారాయణమ్మ మరి ఉమెన్స్లోనే జారాలంటే, స్టూడెంట్స్ ఉమెన్స్లోనే జారాలంటే 8620. మరి 11,504 first phase, second phase 12,737 third phase. మరి అదేవిధంగా భోజిరెడ్డి college 15,151 first phase, second phase 15,628, third phase 16,323. ఈ విధమైన డేటా అయితే వచ్చేసింది. ఎవరికైనా మరి సార్ హెల్ప్ కావాలంటే మీరు mentorship తీసుకోండి. mentorship తీసుకుంటే మనకి ఆగస్టు వరకు, ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా కౌన్సిలింగ్ గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఏ సర్టిఫికెట్ కావాలి, మరి కౌన్సిలింగ్ కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంది అన్ని విధాల. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను మా పాపను కూడా డైరెక్ట్గా మరి దగ్గరుండి కౌన్సిలింగు మరి డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళటం జరిగింది. ఏమేమి సర్టిఫికేట్ అంటే అట్లా డైరెక్ట్గా లైవ్లో చూసాం మేము. ఆల్రెడీ మేము లైవ్లో చూడటం అయితే జరిగింది. మరి అలాంటి పరిస్థితులు మీకు కూడా రాకూడదు. కొంతమంది సర్టిఫికెట్స్ లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. మరి డైరెక్ట్గా మీరైతే మరి mentorship తీసుకుని Call చేయండి, లేకపోతే లేదు. సార్ mentorship కావాలంటే Call చేయండి, మీకు మంచి కాలేజీ కావాలంటే Call చేయండి, మీ ఇష్టం. సార్ హెల్ప్ మరి మనీ ఎందుకు వేస్ట్ చేసుకోవాలంటే మరి Call చేయొద్దు, don't call me. మీరు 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 మీ హెల్ప్ చేసి తీసుకోవచ్చు. మరి కామెంట్లో నేను దీనిలో కానీ యూట్యూబ్లో కామెంట్స్ పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను, మీకు ఫ్రీగా ఆన్సర్ చేస్తాను. నాతో 1-to-1 మాట్లాడాలంటే మాత్రం మీరు Money Pay చేయాలి. Thanks, all the best, bye.